జగన్మోహన్ రెడ్డి అరాచకాలను, అక్రమాలను, దౌర్జన్యాలను ఎదిరించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా కార్యకర్తలు కష్టపడి పనిచేశారని కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కొనియాడారు. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మినీ మహానాడు కార్యక్రమం మున్సిపల్ కళ్యాణ మండపం ఆవరణలో మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో జరిగింది. ముందుగా ఆపరేషన్ సింధూర్ పేరు మీద పాకిస్తాన్ తీవ్రవాదులను హతమార్చినందుకు సైనికులకు ప్రధాని నరేంద్ర మోడీకి సంఘీభావంగా తిరంగా ర్యాలీ నిర్వహించారు. సభా వేదికపై పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు విగ్రహానికి జ్యోతుల నవీన్, వర్మ, పార్టీ పరిశీలకుడు గణేష్ కుమార్, తోట నవీన్, వాసిరెడ్డి యేసుదాసు తదితరులు పూలమాల వేసి నివాళి అర్పించారు.
వర్మ గారు చాలా దూకుడు స్వభావం, చాలా అగ్రెసివ్గా ఉంటూ నిర్మోహమాటంగా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతాడని ఇక్కడ కాదు, రాష్ట్ర పార్టీ ఆఫీసులో కూడా వాళ్ళు అనుకునే నానుడు అది, అధికారుల్లో కూడా అనుకునే నానుడు అది. లో ఆయన స్థానం నిలబెట్టుకోవడానికి కానీ, మీ గుండెల్లో మనసు గెలవడానికి కానీ ఆయన ప్రయత్నం ఉండేది. క్రమేపీ ఆయన ఏ విధంగా అయిపోయారంటే మీ అందరి మనసులో చిరస్థాయిగా ముద్ర వేసుకుని వర్మ లేకపోతే పిఠాపురం నియోజకవర్గం లేదు అన్న స్థాయికి వెళ్ళిపోవడం వల్ల, ఆయన్ని నమ్ముకుని వేలాది కుటుంబాలు ఉండడం వల్ల ఈరోజు ఆయన అంత సైలెంట్గా ఉండడం జరుగుతుంది. అది కూడా మీరు ఆలోచించండి. చాలా మొండోడు అనుకుంటే ఖచ్చితంగా గోల్ రీచ్ అయ్యి సాధించగల సత్తా ఉన్నవాడు వర్మ. సాధించి తీరుతారు అతి తొందరలోనే. ఇందాక నవీన్ బాబు మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గాన్ని ప్రత్యేక దృష్టితో చూడండి, పిఠాపురాన్ని ప్రత్యేకంగా చూడండి, ప్రత్యేకంగా చూడండి అంటున్నాడు. కానీ ఈరోజు చూసుకుంటే కాకినాడ పార్లమెంట్ లోనే తెలుగుదేశం పార్టీ ఉనికిని కోల్పోయే పరిస్థితికి రోజు రోజుకి దిగజారిపోతుంది అనడానికి ఏ విధమైన అపోహ అక్కర్లేదు. ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం, మనమంతా కూడా సంఘటితంగా పోరాడుకోవాల్సిన సమయం ఈ రోజు ఆసన్నమైంది సోదరులారా. ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కానీ నాయకుడు కానీ విస్మరిస్తారో మళ్ళీ ప్రభుత్వం గ్యాప్ వచ్చే పరిస్థితి గత పరిస్థితుల్లో ఉంది. మళ్ళీ అది రాకుండా చూసుకోవాలి. కార్యకర్తని తెలుగుదేశం పార్టీ కాపాడుకొని తీరాలి.
రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయింది. తెలుగుదేశం పార్టీ ఇంకా పని అయిపోయింది. మనం వెళ్తుంటే నవ్వేవారు, ఈ అంటే వైసీపీ వాళ్ళు మీ పని అయిపోయిందని. పడిపోయిన తెలుగుదేశం పార్టీని యువగళం పాదయాత్రతో నిలబెట్టిన ఏకైక నాయకుడు, యువ నాయకుడు మన నారా లోకేష్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా కోటి సభ్యత్వాలు చేసిన నాయకుడు మన నారా లోకేష్ అని తెలియజేస్తా ఉన్నాం. ఈ పార్టీ కూడా విజన్ కావాలి. ట్వంటీ ఫార్టీ సెవెన్ రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని సీట్లు వచ్చినాయి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్ని సీట్లు రావాలి తెలుగుదేశం పార్టీకి, రెండు వేల ముప్పై నాలుగులో ఎన్ని సీట్లు రావాలి, ఈ పార్టీని ఎలా బలపరచాలి అన్న ఆలోచన గల వ్యక్తి నారా లోకేష్ గారు. ఈ విజన్ ఎందుకు తెలియజేయమంటున్నానంటే, భావి రథసారథి నారా లోకేష్ని ముందుకు నడిపించవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కేంద్ర పార్టీ అధ్యక్షుడి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందువల్లంటే మేమందరం దగ్గరికి వచ్చాం, మా అందరికీ ఒక ఆలోచన ఉంటుంది, ఈ తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో ఏ విధంగా నడుస్తుంది, ఈ పార్టీ పేదలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ పార్టీ నాయకత్వాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అన్న ఆలోచన మాలాంటి సీనియర్లందరికీ ఉంటుంది. యువకులకైతే వాళ్ళకి ఇంకా సమయం, వయసు ఉంది కాబట్టి చూడడానికి ఉంటుంది. అంచేత ఈ సభ ద్వారా కేంద్ర పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఏంటంటే, ట్వంటీ ఫార్టీ సెవెన్ కూడా తెలుగుదేశం పార్టీకి అవసరం. భవిష్యత్ రథసారథి కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. పార్టీ కష్టపడిన నాయకుడు, పాదయాత్ర చేసిన నాయకుడు, ఇటువంటి నాయకత్వానికి వెన్ను తట్టుగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అంతా కూడా ఉంటాం, ఉండవలసిన అవసరం ఉంది. మీరు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఈ Telugu Desam party twenty forty seven వరకు ఏ విధంగా ప్రయాణం చేస్తుంది, ఏ విధమైన నాయకత్వం కావాలని ఆలోచన చేసిన కార్యకర్తలు చెప్పవలసిన అవసరం కేంద్ర పార్టీ అధ్యక్షుడు వారి మీద ఉందని చెప్పి సవినయంగా మనం చేసుకుంటూ మరి.